యానిమల్ చూడాలా హాయ్ నాన్న చూడాలా అనే మాట ఈ మధ్య చాలా మంది దగ్గర వినే ఉంటారు. అసలు యానిమల్ కెప్టెన్ కి హాయ్ నాన్న హీరోకి ఓ ఇంట్రెస్టింగ్ లింక్ ఉంది. అదేంటో తెలుసా? సందీప్ రెడ్డి తన ఫస్ట్ లవ్ స్టోరీని నానికి చెప్పడానికి భయపడ్డారా? Let's watch.
Sandeep Reddy Vanga direct చేసిన యానిమల్ సినిమాకు కాసుల వర్షం కురుస్తూనే ఉంది. డంకీ, సలార్ లాంటి బిగ్ మూవీస్ రిలీజ్ అవుతున్న చోట్ల కూడా 10%కి పైగా థియేటర్లు యానిమల్కి వదిలేస్తున్నారంటే ఆ క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ సినిమాల డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఫస్ట్ రాసుకున్న కథలో హీరోగా నానిని అనుకున్నారట. యానిమల్ పోస్ట్ ప్రమోషన్స్ భాగంగా ఈ విషయం వైరల్ అవుతోంది. సందీప్ ఫస్ట్ లవ్ స్టోరీ రాసుకున్నప్పుడు నానికి వినిపించాలని అనుకున్నారట. ఓ సందర్భంలో నాని ఓ హోటల్కి ఫ్రెండ్స్తో వెళ్తే అక్కడ కథ చెప్పాలని కూడా ప్రయత్నించారట. కానీ పర్సనల్ టైంలో ఇదేంటని నాని విసుక్కుంటారేమోనని ఆ ప్రయత్నాన్ని మానుకున్నారట సందీప్. ఇటీవల హాయ్ నాన్న ప్రమోషన్స్లో భాగంగా యానిమల్ తరహా కథల్లో తనకు నటించాలనుందని నాని ఓపెన్ అయ్యారు. డిసెంబర్లో యానిమల్ సినిమా స్టార్ట్ చేసిన సక్సెస్ జర్నీని మన దగ్గర హాయ్ నాన్న దిగ్విజయంగా కంటిన్యూ చేస్తోంది. నాని, మృణాల్ నటించిన ఈ సినిమాలో తండ్రి కూతురు సెంటిమెంట్కి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఫ్యూచర్లో సందీప్ రెడ్డి డీప్ ఎమోషనల్ కంటెంట్లో నానిని చూడొచ్చంటారా అంటూ డిస్కషన్ మొదలెట్టేస్తున్నారు ఫ్యాన్స్.